గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం పూజ గది లేదా పూజ పెట్టే షెల్ఫ్, అదొక స్థలం. వాస్తుపరంగా ఎక్కడ పూజ గది మనము పెట్టుకొని పూజించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం మనకు మెండుగా లభిస్తుంది అనేది మనము ముందుగా తెలుసుకుందాం. పూజలో హారతి, అగరబత్తి, దీపము, ధూపము ఇవన్నీ కూడా అగ్నికి సంబంధించిన విషయాలని ఫస్ట్ మనం తెలుసుకోవాలి. మనము దానిని దైవిక సంబంధమైన విషయాలుగా పదాలు మార్చాం, హారతి అంటున్నాం, కానీ అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని. సో ఈ ఐదు అంశాలు కూడా ఏ గదిలో కూడా ఈశాన్య భాగం అనేది అగ్నికి సంబంధించిన దిక్కు కాదు. అదేవిధంగా నైరుతి కూడా అగ్నికి సంబంధించిన దిక్కు, దిశ అనేది కాదు. కాబట్టి ఈ రెండు పాయింట్లు వదిలి ఆగ్నేయ లేదా వాయువ్యాలలో అగ్నికి సంబంధించిన విషయాలు, అది స్టవ్ కానివ్వండి లేదా పూజకు సంబంధించిన సెల్ఫ్ కానివ్వండి, ఈ హారతి, ధూపము, దీపము, అగరబత్తి అనే విషయాలు కూడా గదికి వాయువ్యంలో మాత్రమే ఉండాలి, లేదంటే ఆగ్నేయంలో ఉండాలి. సామాన్యంగా ఇంటికి 90% ఆగ్నేయంలో కిచెన్ వస్తుంది. ఆ కిచెన్లోనే ఈశాన్య మూలన పెట్టడం వలన వాహన ప్రమాదాలు జరుగుతాయి. ఎందుకంటే అక్కడ ఈశాన్యము బరువు అవుతుంది. First point. Second point వచ్చేసి ఈశాన్య భాగంలో అగ్నికి సంబంధించిన విషయాలు మనం అక్కడ పెడుతున్నాం పూజ దగ్గర. సో కాబట్టి ఇది కూడా మనకు డబ్బు విపరీతం ఖర్చు కావడము, లేదా అప్పుల పాలు కావడము, లేదంటే యజమాని దీర్ఘ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండడం అనేది ఈశాన్య భాగంలో, అది కాంపౌండ్ ఈశాన్య భాగం కానివ్వండి బరువు, లేదా ఇంటి లోపల ఈశాన్య భాగం, లేదంటే గదులలో ఈశాన్య భాగంలో బరువు అనేది ఎప్పుడైతే మనము పెడుతున్నామో అప్పుడు ఖచ్చితంగా ఈ పైన చెప్పిన అశుభ లక్షణాలన్నీ కూడా మనకు తెలిసొస్తాయి. అయితే ప్రతి ఈ కొత్తగా ఇల్లు కడుతున్న వారు ఏం చేస్తున్నారంటే మిడిమిడి జ్ఞానం ఉన్న వారి చేత ప్లాన్ తీసుకొని ఇల్లు కట్టడం ద్వారా ఈశాన్యంలో పూజ అనేది ఉండాలి, ఈశాన్యము ఈశ్వరునికి సంబంధించిన దిశ కాబట్టి అక్కడ పూజ పెట్టాలని చెప్పేసి కిచెన్లో ఈ మూలన మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ అశుభ లక్షణాలన్నీ కూడా మనకు అనవసర సమస్యలన్నీ కూడా కలిగించేది ఈ వంటగదిలో ఉన్న ఈశాన్య భాగం. సో కాబట్టి ఈ అశుభ లక్షణాలు రావద్దు అనుకుంటే ఇక్కడి నుండి తీసివేసి ఇదే గదిలో వాయువ్య భాగాన మీరు అమర్చుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి.